హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా అక్క జున్ను పాలు పంపించిందండి, అదే చేస్తున్నాను. ముందుగా గిన్నె కడుక్కొని దానిలో ఆ జున్ను పాలను పోసేసి బెల్లాన్ని కోరుకోవాలండి. కోరి చక్కగా పక్కగా తీసుకొని పెట్టుకున్నాను. నేను 2 లీటర్ల పాలు పంపించిందండి. 2 లీటర్ల పాలు సెకండ్ డేవి, థర్డ్ డేవి అండి. అంటే ఫస్ట్ డేవి అక్కడ వాళ్ళు పనిచేసుకున్నారు. ఇక నాకు మిగతా 2 రోజులు పంపించింది. బెల్లాన్ని చక్కగా కోరేసానండి. కోరడం అంటే అలాగా ముద్ద బెల్లం తీసుకొని చెక్కుకోవాలన్నమాట. తీసుకొని తీపికి సరిపడా బెల్లాన్ని పాలల్లో కలిపేసుకోవాలి. మేము ఇలాగే చేస్తామండి, ఆవిరి మీద పెడతాము. కొంతమంది డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి గరిటెతో తిప్పుతారండి. గరిటెతో తిప్పి దాన్ని పాలు బెల్లం కలిపిన పాలల్లో తాగుతారు చాలామంది. అలా కాదండి, నేను ఇడ్లీ ఎలా ఉడకబెడతామో అలాగా ఆవిరి పెట్టి పెడతాను అనమాట. బెల్లం వేసేసానండి సరిపడా. తీపిని చూసుకోవాలి, తీపికి సరిపడా బెల్లాన్ని వేసేసి బాగా కలుపుకున్న తర్వాత వడకట్టాలండి. బెల్లం కలిపిన పాలని మిరియాలు వేయక ముందే వడకట్టుకోవాలండి. నేను టీ వడకట్టేదాంతో వడకడుతున్నాను. వడగట్టేసుకుంటే దానిలో ఉన్న డస్ట్, ఆ గడ్డి ఇవన్నీ పోతాయండి మొత్తం. తర్వాత మిరియాలను తీసుకొని మిక్సీ ఏం పట్టనవసరం లేదండి, ఇలాగ చపాతీ కర్రతో దంచితే సరిపోతుంది. శుభ్రంగా మెత్తగా పేస్ట్ ఇలాగా వచ్చేస్తుంది, పొడి అయిపోతుంది పౌడర్ లాగా. ఆ మిరియాల పొడిని పాలల్లో వడకట్టిన తర్వాత, బెల్లం కడిగిన పాలని వడకట్టిన తర్వాతే మిరియాల పొడి కలుపుకొని, లేదంటే ముందే మిరియాలు కలుపుకుంటే వడకట్టేటప్పుడు మిరియాలు మొత్తం దానిలో ఉండిపోతాయి. కొంచెం అక్కడక్కడ పలుకులు తగులుతాయి, ఏం కాదండి, తింటారు. మా ఇంట్లో పిల్లలు తింటారు, ఆయన తింటారు. అందుకని తర్వాత వడకట్టేసిన తర్వాత మిరియాలు కలిపేసుకున్నాను. కలిపేసుకొని గిన్నెలు కొంచెం ఎక్కువ పాలు కదండి, 2 గిన్నెలు పెట్టుకున్నాను. పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం వాటర్ పోసి పెట్టేశాను ఆవిరి మీద. దీని మీద ఒక మూత పెట్టుకోవాలి, దానిపైన ఇంకొక మూత పెట్టాలి. పెట్టేశానండి. ఒక 20 నిమిషాలు హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడికిచ్చేసానండి. అయిపోతుంది. ఓకేనండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో ఆ కామెంట్ చేయండి ఆ విషయాన్ని. ఇదిగోండి, 20 నిమిషాల తర్వాత తీసే చూసాను గరిటతో, ఉడికిపోయింది. హై ఫ్లేము స్లో ఫ్లేము పెట్టుకొని కుక్ చేసేసానండి. ఉడికిపోయింది, ఇక ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. Please support me. ఓకేనండి, ఈ రోజుకి ఇదే వీడియో. ఓకే, బాయ్. నమస్తే అండి అందరికీ. బాయ్ అండి, బాయ్.